మార్కెట్ వెళ్ళే ముందులో అమ్మ కాఫీ అంటే ఇష్టం చూడండి.
చాలు, ఇక చాలు. బట్టలు ఉతకటం, వంటలు తోమటం, ఇలాంటి ఒకదాని తర్వాత పనుల మీద పనులు చెప్పిన
మీ అమ్మ నన్ను బానిసం చేసింది. ఈ బానిస సంఖ్యలు ఈ రోజు తెంచేస్తున్నా. ఈ రోజు నుంచి నేను సింహం.
ఛీ, పాడు పిల్లి ఇందాక దగ్గర నుంచి గోల చేస్తుంది. ఏమండి?
ఏందే?
నాకు కాఫీ ఇచ్చి బజారుకి వెళ్ళండి.
సరేలే, ఇచ్చి వెళ్తాను.
ఏమండి? ఏమండి?
బాబా, ఏందే?
టిఫిన్ చేస్తారా?
టిఫిన్ చేస్తానే, 4 దోశలు తింటా, సరేనా?
4 దోశలు తినగలుగుతారా లేదో?
సరేలేవే, రెండన్నావి.
2 దోశలు ఏమేస్తాం కానీ బయటికి వెళ్ళేసి తినేది రండి. గ్యాస్ దండగా.
సరేలే, బయటికి వెళ్ళి తిని వస్తాను.
మీ కడుపుకి మీరు చూసుకుంటున్నారు, నాకు మాత్రం ఆకలేదా?
అబ్బో,
నేను మాత్రం మనిషిని కాదా? ఏమండి? ఎందుకంటే అలా బాధపడుతున్నారు? మీరు ఇలా బాధపడటం నేను ఎప్పుడు చూడలేదండి.
ఏం లేదే, మా ఫ్రెండ్ కిరణ్ ఉన్నాడు కదా, జ్యోతిష్యుడు. ఈరోజు జాతకం చూసి చెప్పాడు, నన్నెవరో మర్డర్ చేస్తారట. తలుచుకుంటే బాధగా ఉంది, నువ్వు విధవరాలవుతున్నావని.
దేవుడా, నాకు బాధగాను టెన్షన్గాను ఉందండి. ఒకసారి ఆ జ్యోతిష్యుడు అడ్రస్ ఇస్తారా?
ఎందుకే?
ఏం లేదండి, నేను జైలు నుంచి విడుదలవుతాను లేదో ఒక మాట అడుగుదామని.
ఏంది భాషాబాయ్ దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఏముందన్నాయ్, నా లవర్ గుర్తుకొచ్చింది. ఆమె లేకపోతే నేను బ్రతకలేను. నన్ను కలవటానికే పేడ కళ్ళు ఎత్తుకొని రోజు వచ్చేదన్నాయ్. కానీ ఈ దుర్మార్గులు, దుష్టులు, ఈ ప్రేమకు వ్యతిరేకులైన వాళ్ళు ఆ గేదెని అమ్మేశారన్నాయ్.
ఏందిరో ఊపుతున్నావు?
ఏం లేదన్నాయ్, పట్టుదలతో ఎక్సర్సైజ్ చేసి పొట్ట తగ్గిద్దాం అనుకుంటున్నా.
బా, పట్టుదలతో ఏదైనా సాధించవచ్చా? ఒక బొంగ పాలు తీసుకొచ్చి ఈడ పోస్తా, పట్టుదలతో ఎత్తి చూపించురా.
అన్నయ్య నేలపై కూర్చున్నావు.
నువ్వు కూడా వచ్చి కూర్చో.
ఈ అరుక్కి పెయింట్ చేశారా, అర్థం కాక కూర్చున్నా. ఎరా కొడుకు పుట్టాడంటగా, పార్టీ ఎదురా?
పార్టీ ఎందుకు లేదు బాబాయ్, మంచి పార్టీ ఉంది. సాయంత్రం ఫుల్ తెచ్చిస్తా, ఎంజాయ్ చేస్తూ గానీ.
ఓకే.
ఏంట్రా అబ్బాయి పుట్టాడు కదరా నీకు?
అవునన్నాయ్,
ఏందిరా పెళ్ళి 5 నెలలు ఏంది అబ్బాయి పుట్టడం ఏంది
కొడుకు కరెక్ట్ టయానికి పుట్టాడన్నాయ్, మా పెళ్ళి కరెక్ట్ టయానికి అవ్వలేదు.
మరి?
నేను తిరుపతిరావు, ఎలా ఉన్నావు? బాగున్నావా? అబ్బాయిని కష్టపడి లాయర్ని చేసావంటగా, ప్రాక్టీస్ ఎలా ఉంది?
ఏం చెప్పమంటావు హరి, కష్టపడి లాయర్ చేపిస్తే వాడికి ఆస్తి కావాలంట.
నేను వద్దంట.
మొదటి కేసే నా మీదేశాడు.